హాయ్ అండి, నేను మీ నర్మద. పుట్టగొడుగులు చూడండి, నాటు పుట్టగొడుగులు అండి. చాలా చిన్న చిన్న గొడుగులు ఇవి, చాలా రేర్గా దొరుకుతాయి ఇవి. చూడండి, మాకు ఒకరు పంపించారు. ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది, అయినా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఎందుకంటే నెక్స్ట్ డేకి ఉంటే పనికిరావండి ఇవి. ఇవి తీయటానికే చాలా టైం పడుతుంది, ఓపికగా వేరుకోవాలి. అలా కష్టపడి మనం తింటామని ఒకరు పంపించినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వండుకొద్దామని మేము అప్పటికప్పుడే క్లీన్ చేసుకున్నాం. ఒక వన్ అవర్ పైనే పట్టిందండి క్లీన్ చేయడానికి. క్లీన్ చేసుకున్నాక ఇలా వచ్చాయి. ఇది ఈ నెక్స్ట్ ఇది ఇది ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇంతకన్నా పెద్ద గొడుగులు ఉంటాయి, మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఇవి చాలా చిన్న గొడుగులు అండి, నాటు పుట్టు గొడుగుల్లోని. ఏదైనా కూడా కొంచెం అపురూపమే కదా పుట్టగొడుగులు అంటే, ఆర్టిఫిషియల్ కాదు కదా, మనం మార్కెట్లో దొరికేవి కాదు కాబట్టి కొంచెం ఇష్టంగానే తింటాము. అయితే పుట్టగొడుగులు నాకు తెలిసిన కథ, ఇక్కడ వండుకునే విధానం కన్నా నేను నాకు తెలిసిన కథ ఒకటి చెప్తానండి. నేను చిన్నప్పుడు విన్న కథ ఇది. మా పెద్దవాళ్ళు చెప్పేవారు, దీనికి పేరు ఎందుకు వచ్చిందని సరదాగా చెప్పేవారేమో కానీ అది ఒకసారి చెప్తాను వినండి. అనగనగా ఒక ఊర్లోనే ఒక అత్త, ఇద్దరు అత్త కోడళ్ళు ఉండేవారు. అయితే అత్త చాలా పీనాస్దండి, కోడలికి ఏమీ తిననిచ్చేది కాదు. కోడలేమో ఏదైనా తినాలని ఉండేది ఎప్పుడు కూడా, కానీ అత్త కానిచ్చేది కాదు. అప్పుడు అనమాట అనుకోకుండా ఒకరోజు అత్త వేరే ఊరు వెళ్ళి ఒక రెండు మూడు రోజులు ఉండి వస్తానని చెప్పి వెళ్తుంది, బయలుదేరుతుంది. సరే వెళ్ళినాక అత్త లేదు కదా, ఒక నా నాటుకోడి కూర ఏదో వండుకుందామని కోడలు కోడలు నాటుకోడి, ఇంకా అప్పట్లో నా బాయిలర్ కోడి ఉండేది కాదు కాబట్టి నాకు తెలిసి నాటుకోడే ఉంటుంది, ఇంక అందులో డౌట్ ఏం లేదు. నాటుకోడి కోసి వండుకుందనమాట. సరే ఇంకా వండుకొని పుష్టిగా తిందామనే టైంకి, నోట్లో ముద్ద పెట్టుకునే టైంకి తలుపు చప్పుడైందండి. తలుపు చప్పుడు అవగానే పక్క తింటున్న ముద్దని పక్కన కంచం పెట్టి ఇంకా వెళ్ళి తలుపు తీసి చూసేసరికి ఇంకేంటి, అత్త ఎదురుగా అత్త కనిపిస్తుంది. వెంటనే తలుపు తీసేసి ఒక కుదుటను వెళ్ళి పరిగెత్తుకుంటా ఆ తింటున్న కంచం, కడాయిలో ఉన్న కూర మొత్తం తీసుకెళ్ళి పెరట్లో ఉన్న మట్టి పుట్టలు ఉంటాయి కదండి, ఆ పుట్టల మీద విసిరేసి ఇంకా వచ్చి సామాన్లు అవి కడిగేసుకుని నైట్ అయింది, ఇంకా పడుకుందండి. ఉదయం లేచేసరికి తలుపులు తీసి పెరటి క్లీన్ చేద్దామని చూసేసరికి ఆ పుట్టల మీద మొత్తం తెల్లటి గొడుగుల్లా వచ్చేసి ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూసి భలే సంతోషపడింది, ఏంటో ఇవి కొత్తగా ఉన్నాయి వెరైటీగానే అని చెప్పి. ఇంకా అవి తీసుకొచ్చి ఇంట్లోనే నీట్గా కడుక్కొని శుభ్రం చేసుకుని వండుకుందట. తిని చూస్తే ఇంకా అచ్చం ఇంకా కోడి కూర తిన్నట్టే ఉంది. వాళ్ళ అత్తకు పెట్టినా కూడా చాలా సంతోషించిందట. అప్పుడు కోడి కూర తినకపోయినా కానీ పుట్టగొడుగులు కూర తింటే సేమ్ ఆ కోరిక తీరింది నాకు అనుకొని చాలా సంతోషపడిందట. ఇంకా కోడి కోడి కూర ఇసిరేస్తే పుట్టు పుట్టమన్ను మీద ఎలా గొడుగులు పుట్టాయంటే దానికి మనం ఏం సమాధానం చిన్న పూర్వం చిన్న చిన్న కథలు చేస్తే అందులోనే సంతోషం వెతుక్కునే వాళ్ళము. సరే అలా పేరు వచ్చిందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పారు. నిజానికి అది నాన్ వెజ్ కాదు, మట్టి నుండి పుట్టింది కాబట్టి వెజిటేరియన్ ఇది. బట్ ఏదైనా కానీ అలానే వాళ్ళు తినడం ఏం మానేరంటే కొనుక్కున్నది అయితే ఖచ్చితంగా తింటారు, మార్కెట్లో దొరికేది తింటారు. సరే ఏదైనా ఎవరిష్టం వాళ్ళది. కానీ మీకు తెలిసిన కథ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూసి సరదాగా తెలుసుకుందాము. చెప్పండి. ఇప్పుడు నేను ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే ఏం లేదండి, బాగా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏమాత్రం చిన్న చిన్నవి ఏమైనా ఉండిపోయినా కూడా ఆ ఇసుక అనేది చిన్నది ఉండిపోయినా మన కర్రీ అంతా పోతుంది. అది చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అది. అలాగే ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయి మనం జాగ్రత్తగా కానీ కనుక క్లీన్ చేసుకోకపోతే. నేను ఏం చేశానంటే క్లీన్ చేసుకున్నాక మళ్ళీ వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే ఇవి గుండగా ఉన్నాయి పుట్టగొడుగులు, కొంచెం ఎక్కువగానే ఆనియన్స్ పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, అంటే ఇంకా పాతకాలం పద్ధతిలో పల్లెటూరులో ఎలా వండారో నేనైతే అలానే వండుకున్నానండి. మ్యాక్సిమం ఎప్పుడూ అలానే వండుతాను. ఇప్పుడు వీడియో కోసం నేనేం చెప్పట్లేదు, అలా ఏం చేయను. మ్యాక్సిమం వంట అయితే నేను అలానే చేసుకుంటాను. మసాలాలు అవి పెద్దగా ఏం ఎక్కువగా వాడకుండాను ఆనియన్స్ వేసి పచ్చిమిర్చీలు వేసుకున్నాను. కొంచెం వేగినాక కారము, పసుపు, ఉప్పు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అవి కాస్త వేగినాక కడిగి ఉంచుకున్న పుట్టగొడుగులు వాటర్ అంతా కొంచెం తీసేసి నీట్గా వేసేసుకుని వీలైనంత వేయించడానికే ట్రై చేస్తాం. కానీ వాటర్ ఇది ఊరుతూ ఉంటుందండి ఇందులోంచి వాటరు, ఆ వాటర్ సరిపోతుంది. నేనైతే అదనంగా ఏం వాటర్ యాడ్ చేయలేదు. అది ఇంకా అలాగా కొంచెం కాసేపు అయినాక ఒక ట్వంటీ మినిట్స్ లాగా ఫ్రై చేసుకుని దాన్ని ఇంకా మూత పెట్టేశాను. అంతా అయ్యేసరికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. ఈ గొడుగులు ఏంటంటే గట్టిగా ఉంటాయండి, చిన్న పుట్ట గొడుగులు. దీనికన్నా మీడియం సైజు వస్తాయి, అవి విడితాయి కూడా. ఇవైతే ఇంకా విడవు, ఇంతే ఈ సైజు. తినటానికి కూడా నోట్లో భలే తగులుతాయి, గొప్ప తమాషాగా ఉంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ గొడుగులు అంటే. ఏని కాదు, నాటు పుట్టగొడుగు ఏదైనా ఇష్టమే. నేను మళ్ళీ మార్కెట్లో దొరికేదైతే అస్సలు తినడానికి ఇష్టపడను, తినను కూడా. మ్యాక్సిమం మేము వండుకోము కూడా, ఎప్పుడు దొరికితే అప్పుడు ఇది ఒకసారి వండుకుంటాం, లేకపోతే లేదు. చూడండి కుక్ కుక్ అయింది కదా. దీనికి చపాతీతోనైనా రైస్తోనైనా చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా కూర భలేగా ఉంది కదా, చిన్న చిన్న గొడుగులు, పుట్టగొడుగుల కూర రెడీ అండి.
నా ఫేవరెట్ కర్రీ ఇదండి. చూడండి టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. చాలా హెల్త్ బాగాలేదు నాకు ఆ టైంలో, అయినా భలే ఆనందంగా ఉన్నాను నేను పుట్టగొడుగులను చూసి. భలే నవ్వు వస్తుంది నాకే చెప్తుంటే, భలే సరదాగా అనిపించింది పుట్టగొడుగులు తింటుంటే. ఇంకంతేనండి, కర్రీ తినేస్తే సరిపోతుంది నాకు తెలుసు, ఎందుకంటే చాలా హెవీ హెవీ ఫుడ్ కూడానండి ఇది. ఓకేనండి, బాయ్, thank you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.